Ram. మీకు తెలుసా, పూర్వకాలం పర్వతాలకి రెక్కలుండేవంట. అలాంటి ఒక రెక్కలున్న పర్వతం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. మ్యాటర్ ఏంటంటే, నిన్న చెప్పినట్టు మన హనుమంతులు వారు మహేంద్రగిరి పర్వతం ఎక్కి అలా ఫుల్ ఎనర్జీతో టేక్ ఆఫ్ అయ్యారంట శ్రీలంకకి. అది చూసిన వెంటనే ఆకాశంలో ఉన్న దేవతలందరూ కొందరు పూలు వర్షాలు కురిపించారు, కొందరు ఆనందంతో పాడారు, కొందరు మన హనుమంతుల వారి మిషన్కి హెల్ప్ చేద్దాం అనుకున్నారు. అలాంటి ఒక దేవుడే మన వరుణదేవుడు. వరుణదేవుడు ఇమీడియట్గా చూసి ఆ ఓషన్ మధ్యలో ఉన్న డీప్లో ఉన్న ఒక పర్వతంని పైకి రమ్మన్నారంట. ఆ పర్వతం పేరే మైనకా పర్వతం. పూర్వకాలం పర్వతాలకి రెక్కలుండేవంట. అలా రెక్కలుండి అటు ఇటు తిరుగుతున్నప్పుడు మనుషులకి డిస్టర్బెన్స్గా ఉన్నప్పుడు ఇంద్రదేవుడు ఏం చేశాడంటే అలా రెక్కలున్న పర్వతాల్ని హంట్ చేస్తూ వాళ్ళ రెక్కల్ని కాల్చేస్తుండేవాడంట. ఇది చూసి మన వాయుదేవుడు ఈ ఒక్క మైనక పర్వతమైన గోల్డెన్ పర్వతాన్ని వాయువుతో నీళ్ళ కిందకి పంపించేశాడంట. అప్పటి నుంచి ఆ మైనక పర్వతం అక్కడే ఉంది. మరి నెక్స్ట్ ఏమైందో రేపు ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్.